అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, సనాతన ధర్మ ప్రియులారా, ఇవాళ మనం లక్ష్మి అంటే ఏందో మాట్లాడుకుందాం. కలియుగ ధర్మాన్ని బట్టి లక్ష్మి అనే పదానికి పూర్తిగా మాటకు అర్థాలే మార్చేశారు. అసలు ఏంటి లక్ష్మి అంటే ఏంది? లక్ష్మి అనేది ఒక యోగం. ఆ యోగాన్ని 8 భాగాలుగా విభజించింది శాస్త్రం. ఈ యోగాన్ని 8 భాగాలుగానే విభజించిన తర్వాత మీరు అనుకుంటున్న ఇప్పుడు ధన సంపత్తి అనేది ఒక చిన్న భాగం మాత్రమే. దాంట్లో నిజమైన లక్ష్మి ఏ ఏ లోకాలలో ఆ లోకాల యొక్క రాజ్యలక్ష్మిగా ఉంది. మీకు వచ్చే ఆరోగ్యంలో ఉంది, మీకు వచ్చే సఖ్యతలో ఉంది, మీకు వచ్చే విధానంలో ఉంది, మీకు వచ్చే భోగంలో ఉంది, మీకు వచ్చే యోగంలో ఉంది, మీకు వచ్చే తపోసిద్ధిలో ఉంది, మీకు వచ్చే సంతాన సఫల్యతలో ఉంది, మీకు వచ్చే ధన సంపత్తి, వస్తు సంపత్తి, వాహన సంపత్తి, ఆరోగ్యము, ఇవన్నీ కూడా లక్ష్మియే. ఈ లక్ష్మి మనకొచ్చే శుభాల ఒక స్వరూపం. ఈ లక్ష్మి మనకొచ్చే శుభాల ఒక స్వరూపం. మరి శుభాలు రావాలంటే మనం ఏం చేయాలి? శుభాలు ఎవరిని వరిస్తాయి? ధర్మాత్ముని వరిస్తాయి. ఉదాహరణకు మనం ఇద్దరు ముగ్గురిని రాజులను మనము చూద్దాం. సత్యహరిశ్చంద్రులు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ సత్యం అనేది వదలలేదు, ధర్మం పాటించండు. వచ్చే కల్పానికి ఆ మహానుభావులే మనకు ఇంద్ర పదవి. బలిచక్రవర్తి ధర్మం పాటించిండు, వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే మనం దానం ఇవ్వాలి, ఆయన నన్ను అడిగినా సరే పర్వాలేదని చెప్పేసి అని ఇచ్చేసిండు. వచ్చే కల్పానికి చక్రవర్తి ఎవరు? ఇంద్ర పదవి. రామో విగ్రహాన్ ధర్మ, ఆయన శరీరం పడిపోయేంత వరకు ధర్మం తప్ప ఇంకేది కూడా ఆయన ఆలోచించలేదు, ఆచరించలేదు. లవకుశులకు మళ్ళీ ఆయననే ఈ యువరాజ పట్టాభిషేకం చేసేంత వరకు కూడా ఆయననే రాజ్యం చేసిండు. ఇప్పటి వరకు కూడా మన రామరాజ్యము అంటున్నాం మనం. అంటే ధర్మాన్ని లక్ష్మి ఉంది. ఇంకోటి యుధిష్ఠిరుడు, ధర్మరాజు పేరే అయిపోయింది ఆయన. ఆయన కూడా పరీక్షిత్ మహారాజుకి ఆయన పట్టాభిషేకం చేసేంత వరకు కూడా ఆయననే రాజ్యం చేసిండు. ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంది? ఒక లక్ష్మి వరించాలి అని చెప్పేసి అంటే ధర్మం మన దగ్గర ఉండాలి.
ఒక లక్ష్మి మనల్ని వరించాలని చెప్పేసి అంటే మనం సాధన చేసి ఉండాలి. మీరు ఒక మంచి తెల్లవారుజామున లేవడము, ఉన్నతమైన ఆలోచనలు, వ్యాపారము, వ్యాయామము, ఇవి ఏవైనా ఒక ఉన్నతమైన లక్ష్యాలతో ఉంటే వ్యాయామం ఆరోగ్యలక్ష్మి, వ్యాపారం ధనలక్ష్మి, కుటుంబంలో సఖ్యత ప్రధానమైనది. ఇది దీని గురించే మనం ఎక్కువ ఇవ్వాలని నేను ప్రధానంగా చెప్పాల్సింది ఏదైనా ఉంది అంటే కుటుంబ సఖ్యత గురించే చెప్తున్నాను. మీరు పోయి దేవుని పోయి గుడికి పోయి దండం పెడతారు, అమ్మవారికి దండం పెడతారు, ఇంటికి వచ్చిన తర్వాత భార్యకు మర్యాద ఇస్తున్నారా? గ్రహించండి. మీ భార్య మీ పైన పూర్తి విశ్వాసంతో మిమ్మల్ని సేవిస్తుందా? నా భర్త నాకు ఎలాంటి హాని లేకుండా, నా మనసుకి ఏమాత్రం హాని లేకుండా, నా మనసుకి ఎలాంటి బాధ లేకుండా నన్ను చూసుకుంటుండా? ఇలా నీ భార్య ఆలోచించగలిగితే నీ దగ్గరున్నది లక్ష్మి, ఆమెనే గృహలక్ష్మి. నువ్వు బయటకు పోయి ఎన్ని పూజలు చేసినా ఏది చేసినా కానీ నీ భార్యకు నువ్వు మర్యాద ఇస్తలేవా? ఇంకా నీకు పూజలు చేసి దండగా. కుటుంబంలో సంస్కారబద్ధమైన పిల్లలు లేరా? తర్వాత తరం పాడైపోయింది. అర్థం చేసుకో. పిల్లలకి నువ్వు పాటించకున్నా సరే తర్వాత తరానికన్నా మార్గనిర్దేశకం నువ్వు చెయ్యాలి అని చెప్పేసి అంటే వారంలో 3 సార్లు అయినా గుడికి పంపించు. వారంలో 3 సార్లు అయినా గుడికి పంపించిన తర్వాత అక్కడ ప్రదక్షిణ చేయమను, తీర్థ ప్రసాదాలు తీసుకోమను, సంస్కారబద్ధంగా ఉండమను. ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా ఒక ధర్మబద్ధమైన భగవద్గీత లాంటి ఏదైనా గ్రంథాలలో 2 శ్లోకాలన్నా అర్థాలతోటి బతకమను. సృష్టిలో ఇంకా వాడు ఓడిపోతాడు అనేది ఉండదు. భగవద్గీత చదివిన వాడు, భగవద్గీత అర్థం చేసుకున్నవాడు, భగవద్గీతను ఆచరించిన వాడు సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మనే వాడి గురువు. అంతటి జగద్గురువే ఆయన గురువు ఉన్నప్పుడు తప్పకుండా వీడు గెలుస్తాడు. అర్థం చేసుకోండి. నువ్వు పాటించకపోతే ఎదుగుడంగా నీ ఇంట్లో అది రాదు. ఫస్ట్ నువ్వు ప్రధానంగా పిల్లలకి ఏదైనా సంస్కారం నేర్పాలి అని చెప్పేసి అంటే నువ్వు పాటించాలి. పిల్లలు 100కి 90% మీరు ఎలా బతుకుతున్నారు, మీరు ఎలా చేస్తున్నారు చూసే వాళ్ళకి సంస్కారం వస్తుంది. ఇదే లక్ష్మి, ఇదే లక్ష్మి. లక్ష్మి అంటే కుటుంబంలో సఖ్యత. కొన్ని కోట్ల సంపత్తి సంపాదించిన ధన సంపత్తి కొన్ని వేల కోట్లు ఉంది, సంతానం లేదు, ఆరోగ్యం లేదు, లక్ష్మి ఉందా? లేదు. లక్ష్మి అనేది ఏంది? ఒక శుభం, ఒక సౌఖ్యం, ఒక మధురమైన జ్ఞాపకాలు, ఇవన్నీ కూడా లక్ష్మీయే. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ కుటుంబానికి ఇంత మర్యాదపూర్వకంగా మాట్లాడండి. ఇవాళ ఎలా జరిగింది అని చెప్పేసి అని అడగండి.
మీ భార్య మీరు రావడంతో మీకు గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి తన కొంగుతోటి మీ చెమట తుడిచి, ఇలా ఎలా జరిగింది, ఇలా ఎవరెవరు కలిశారు, ఇలా మీకు బాగుందా అడిగిందా, ఆ కలయిక ఏదైతే ఉందో ఆ మనస్ఫూర్తిగా స్వీకరించిందా, మీరు గెలిచి తప్పకుండా మీరే లక్ష్మీనారాయణులు, మీరే లక్ష్మీనారాయణ. ఈ లక్ష్మి అనేది నారాయణుని సొత్తు. మీ దగ్గర రాజ్యం అనేది ఏదన్నా ఉందా, రాజరికం ఏదైనా ఉందా, అప్పుడు మాత్రమే మీ దగ్గర ఈ లక్ష్మి ఉంటుంది. సాధకుడి దగ్గర మాత్రమే ఉంటుంది లక్ష్మి. నువ్వు ఇవాళ చేసిన తపోశక్తి ఏదైతే ఉందో, నువ్వు ఇవాళ చేసిన గురుబలం ఏదైతే ఉందో, నువ్వు ఇవాళ చేసిన ఏదైనా ఒక సత్కర్మ ఏదైతే ఉందో దాని ప్రతిఫలమే లక్ష్మి. నీ దగ్గర ఉన్న శక్తియే లక్ష్మి, నీ దగ్గర ఉన్న జ్ఞానమే లక్ష్మి. నీ ఉన్నతి తీసుకుపోయేది ప్రతీది కూడా లక్ష్మియే. కేవలం ధన సంపద కాదు మిత్రులారా, కేవలం ధన సంపద కాదు. లక్ష్మి అనేది నీ ఉన్నతిని తీసుకుపోయేది. సరిగ్గా చెప్పాలి అంటే ఈ శూన్యంలోకి తీసుకుపోయే మోక్షం కూడా మోక్ష లక్ష్మి అన్నది శాస్త్రం. అమ్మవారు అందరికన్నా పైన చిదగ్నికుండ సంభూత. అమ్మ చిదగ్నికుండ సంభూత. నారాయణుడు కావచ్చు, ఈశ్వరుడు కావచ్చు, వీళ్ళందరూ కూడా మీ లోపట ఉంటే మీరు జయించిన తర్వాత మీకు వచ్చే శక్తియే లక్ష్మి. గ్రహించండి. ఆ గ్రహించిన తర్వాత ఆచరించండి. ఆచరించిన తర్వాత మీకు వచ్చే శుభాలు ఏవైనా ఉన్నాయో అవి లక్ష్మి అని చెప్పేసి అని గ్రహించండి. ధన సంపద ఒక్కటే అని చెప్పేసి అని వెంపర్లాడుతున్నారు, వెంపర్లాడుతున్నారు, వెంపర్లాడుతున్నారు. ఎన్ని రోజులు వెంపర్లాడతారు? ఎన్ని వేల కోట్లున్నా కానీ అవి ఇక్కడ వరకే కావాలి. గృహస్థు ధర్మంలో ఉన్న వాళ్ళకి లక్ష్మి తప్పకుండా కావాలి. సత్కర్మలు చేసి లక్ష్మిని సంపాదించండి. మీ దగ్గర ఆ లక్ష్మి ఉన్నప్పుడు మాత్రమే మీకు విలువ ఉంటుంది. మీకు ఆ అవసరం కూడా ఉంది. ఎందుకు మనకు గృహస్థ ధర్మంలో ఉన్న వాడికి తర్వాతనే కదా ఈ వనప్రస్థం కావచ్చు, బ్రహ్మచర్యం కావచ్చు, సన్యాసం కావచ్చు, ఈ మూడు ఏవైతే ధర్మాలు ఉన్నాయో వాటిని పోషించేవాడు గృహస్థ ధర్మంలే. అతని దగ్గర ధనం లేకపోతే ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఉంటాయి? మీకు ఉన్నది ఇస్త్రీ బట్టలు వేసుకోండి, అత్తరు సెంట్లు పూసుకోండి, వేడి నీళ్ళతోటి స్నానం చేయండి, భోగం అనుభవించండి, కానీ సాధన చేయండి. ఈ గృహస్థ ధర్మం ఉన్న వాళ్ళకి సిద్ధి లేటుగా వస్తుందేమో, ఆలస్యం కావచ్చు, కానీ చాలా పటిష్టంగా ఉంటారు. చాలా అంటే చాలా పటిష్టంగా ఉంటారు. సాధన చేయండి. మరి ఈ లక్ష్మి కోసం మనము వెళ్ళాలి అని చెప్పేసి అంటే మనకేం కావాలి? సాధన సాధ్యతే సర్వం. మన ధ్యాన భూమికల్లో కావచ్చు, మన గుణాలలో కావచ్చు, మన ఆలోచనలో కావచ్చు, ఉన్నతి కావాలి.
ఈ ఉన్నతి కావాలి అని చెప్పేసి అంటే ఆ దేవీ దేవతలకు సంబంధించిన మంత్ర సహితంగా ఏదన్నా ఉంటే అది మనం పఠించినప్పుడు మన శరీరంలో వచ్చే మార్పులు, మన మానసిక మార్పులు, మన జ్ఞానభూమికల్లో వచ్చే ఆలోచనలు పూర్తిగా కానీ మనము ఆ విధానంతో మనము ఆలోచిస్తాం. ఎక్కడైతే ఏదైతే ఒకటి ఆలోచిస్తున్నామో అది ఆచరణలు పెడతాం. ఆ ఆచరణలు పెట్టినప్పుడు మనకు వచ్చే ఏదైతే ఒక ప్రతిస్పందన ప్రతిఫలం ఏదైనా ఉందో అది లక్ష్మి. మీకు నేను కింద ఇవాళ నేను ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో మా నాన్నగారు చేసిన ఉంది, లక్ష్మీ సంపద ఎవరికైనా కావాలి అని చెప్పేసి అంటే ఈ మంత్రం చేయండి అని మహానుభావులు ఇచ్చారు. శుద్ధమైన శాబరి మంత్రము. ఆ మంత్రం నేను కింద ఇస్తాను, అది చేసుకోండి. అది చేస్తూ ఫస్ట్ ఇంట్లో మర్యాద ఇవ్వండి, సంఘానికి మర్యాద ఇవ్వండి, మీ నుంచి ఎవరికి హాని జరగొద్దు. ఇవి ప్రధానంగా పాటించండి. పిల్లల్ని ప్రేమించండి, మీ భార్య పిల్లల్ని ప్రేమించండి, సంఘాన్ని అభిమానించండి, గౌరవించండి, చాలు ఇంకంతే. మీకు తప్పకుండా ఇవాళ మీరు మొదలుపెట్టిన ఏదైతే ఉందో దశ తిరిగింది అంటారు. 10 రోజులు ఆగండి, 3 రోజులు ఆగండి, కనీసం 3 సంవత్సరాలు ఆగండి. ఇవాళ మీరు చేసిన ప్రతి కర్మకి ప్రతిఫలం అనేది వస్తుంది. ఇదే దేవత. దేవత ఎక్కడనో లేదు, లక్ష్మీ దేవత ఎక్కడనో లేదు. ఏ దేవత అయినా సరే మీ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ యొక్క ప్రతిఫలమే లక్ష్మి. ఇవాళ మీరు సాధన చేసిర్రు, ఇవాళ మీరు ఒక సంపాదన చేశారు, ఇవాళ ఒక కర్మ చేశారు, ఆ కర్మ యొక్క ప్రతిఫలం లక్ష్మి. ఇది ఆలోచించండి, ఆచరించండి, శుభాలు పొందండి మిత్రులారా. గ్రహించండి. ప్రధానంగా మీరు గ్రహించాల్సింది ఏంది అని చెప్పేసి అంటే, ఒకటి మనకు వస్తురూపకంగా మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం అని చెప్పేసి అంటే ప్రతిఫలంగా మనకు వస్తుందంటే ఆ ప్రతిఫలం ఒక రూపం లక్ష్మి అంటున్నాం కనుక మీరు ప్రధానంగా మీరు ఆచరించేసి పని చేయండి. ఫస్ట్ ఇంట్లో కూర్చుంటే రాదు. మీరు ఎన్ని కోట్ల మంత్రాలు చేసినా సరే కానీ లక్ష్మి అనేది రావాలి అని చెప్పేసి అంటే అవతల నుంచే రావాలి ధన సంపద. అందుకోసం చెప్పేసి అని ప్రపంచంతో మర్యాదపూర్వకంగా ఉండండి. అందుకోసం చెప్పేసి అని నాలుక మీదనే ఉంది లక్ష్మి అని చెప్పేసి అని అంటాం మనం, జ్ఞానరూపకంగా వాక్కురూపకంగా. హృదయంలోనే ఉంది అంటాం లక్ష్మి మనం, కైవల్యప్రదంగా, ఆలోచనప్రదంగా, మర్యాదపూర్వకంగా. ఇలా ఆలోచించి శుభాలు పొందండి మిత్రులారా. నేను మీ సాధక్ మహేష్, తాంత్రిక పాఠశాల, నర్మదే హర్. ఓం నమః శివాయ.